Hi, hello, నమస్తే, welcome to Indian మా ముచ్చట్లు with your Samrat in Telugu now. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఈరోజు తెలుసుకోబోయేది మన గురించి మనమే. మన బ్రెయిన్ ఉంది చూసారా, అది మనతో సర్కస్ ఫీట్లు వేపిస్తుంది. మనం ఎప్పుడైనా Horror films చూసినా, క్రైమ్ సినిమాలు చూసినా భయపడకుండా, మనం సేఫ్ ఉన్నా సరే భయపడుతూ కూడా సినిమాలు చూస్తాము. అది ఎందుకు అలాగా, దాని గురించి మాట్లాడేసుకుందాం. అండ్ బై the way, టాపిక్లోకి జంప్ కాకముందు నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. మీలో ఎంతమంది జెన్యున్గా ఆన్సర్స్ ఇస్తారో కామెంట్ సెక్షన్లో చూసేస్తాను. క్వశ్చన్స్ ఏంటంటారా, Horror films అని తెలిసి కూడా థియేటర్లోకి వెళ్ళి భయపడుతూ కూడా సినిమా చూసిన వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? లైట్స్ ఆఫ్ అయిపోయినప్పుడు ఒంటరిగా మీరే రూమ్లో ఉన్నప్పుడు ఫోన్లో హారర్ రీల్స్ లేదా ఏమైనా క్రైమ్ సీన్స్ మీలో ఎంతమంది చూస్తారు? జంప్ సీన్ వచ్చినప్పుడు అమ్మ బాబాయ్ భయపడిపోయాను రా అని చెప్పి నెక్స్ట్ సెకండే నవ్వుకున్న వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? దృశ్యం సినిమా చూసి వెంకటేష్ ప్లేస్లో నేనుంటే నేనేం చేసి ఉండాలి, అసలు ఆ సీన్ నెక్స్ట్ ఎలా సాల్వ్ చేయాలి, ఆ కేసులో నేను ఇరుక్కోకుండా ఎలా ఉండాలి అని ఆలోచించిన వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? అవన్నీ ఈరోజు మాట్లాడేసుకుందాము. కొంచెం ఇంట్రెస్టింగ్గా, ఫన్నీగా, ఫన్నీ ఫ్యాక్ట్స్ మీ ముందుకు చెప్పడానికి వచ్చేసాను. Let's start. Safe అని తెలిసి భయం ఎందుకు మరి మనకి అంత ఎక్సైటింగ్గా ఉంటుంది? Have you ever thought, భయం వేసినప్పుడు మనము దూరంగా పారిపోవాలే కానీ అదే హారర్ సినిమాలోకి వెళ్ళి వేలు మధ్యలో నుంచి సినిమాలు చూస్తాం. ఎందుకు క్రైమ్ స్టోరీస్ లేదంటే క్రైమ్ సీన్స్ నైట్లో ఎక్సైటింగ్గా అనిపిస్తుంది మనకి? ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మన హ్యూమన్స్లో బేసిక్గా చాలామంది crime scenes, crime suspect stories అన్ని చీకట్లోనే చూస్తారంట, నైట్ టైంలోనే చూస్తారంట. యాక్చువల్గా మన బ్రెయిన్ అలాగే ఇష్టపడుతుందంట కూడా. సైంటిఫికల్గా చెప్పాలంటే మనకి భయం వేసినప్పుడు మన బ్రెయిన్లో అమిగ్డాలా అనే ఒక పార్ట్ అనేది యాక్టివేట్ అవుతుందంటండి. అది మన బాడీని అలర్ట్ చేస్తుందంట. అది అలర్ట్ అయినప్పుడల్లా మన బాడీ రెడీ టు మూవ్, అంటే నెక్స్ట్ ఎలాంటి మూవ్ తీసుకుంటే మన భయం నుంచి బయటకు వస్తాము అనే ఒక అలర్ట్నెస్ని మనకి ఇస్తుందంట. హార్ట్ ఫాస్ట్గా బీట్ అవుతుంది, సెన్స్ చాలా షార్ప్ అయిపోతాయి, బ్రెయిన్కి ఇక్కడ ఒక థ్రిల్లింగ్ లాగా అనిపిస్తుంది. అందుకే భయం కూడా మనకి సేఫ్ ఎన్విరాన్మెంట్లో అనిపించినప్పుడు మన మూవీస్ కూడా ఎంజాయ్ చేస్తాము. లైక్ మూవీ థియేటర్స్లో ఆర్ ఫోన్ స్క్రీన్స్లో చూస్తున్నప్పుడు మన బ్రెయిన్ ఎంజాయ్ చేస్తుంది. కానీ మనం నిజంగానే డేంజర్లో ఉంటే ఎంజాయ్ కాదు కదా, వెనకాల ఎవడున్నాడో చూడకుండా పరిగెడతాము. ఎగ్జాంపుల్గా తెలుగు మూవీసే తీసుకోండి. అరుంధతి మీలో ఎంతమంది థియేటర్లోకి వెళ్ళి భయపడుతూ చేతిని మొహం పైన పెట్టుకొని వేల మధ్యలో నుంచి చూడలేదు?
అలాంటప్పుడు మనకి మన బ్రెయిన్లో ఈ పార్ట్ అనేది యాక్టివేట్ అవుతుందంట. యాక్టివేట్ అయ్యి మన బ్రెయిన్ ఫస్ట్ మనకి ఇచ్చే మెసేజ్ ఏంటో తెలుసా? మనం థియేటర్లో సేఫ్గానే ఉన్నాము, మన ముందు జరిగేది కేవలం మన ఇల్యూజన్, ఒక కల్పితం అని చెప్పి మన బాడీని మన బ్రెయిన్ కంప్లీట్లీ సేఫ్ జోన్లో ఉన్నట్టు క్రియేట్ చేస్తుందంట. ఇలాంటప్పుడే బ్రెయిన్కి ఇది ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగా అనిపిస్తుంది, మనకి థ్రిల్ కూడా వస్తుంది. క్రైమ్ మూవీస్ కూడా సేమ్ ఇంతే. దృశ్యం సినిమా చూస్తూ మనలో వెంకటేష్ కన్నా ముందు ఈ క్రైమ్ని ఎలా సార్ట్ చేయాలి, లేదంటే ఈ క్రైమ్లో నేను ఇరుక్కుంటే ఎలా తప్పించుకోవాలి, నెక్స్ట్ నేనేం చేయాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. మీలో ఎంతమంది అలా ఆలోచించారో చెప్పేయండి. బ్రెయిన్కి అయితే ఆన్సర్ కావాలి అంతే. ఆ క్రైమ్లో నేను ఇరుక్కొని ఉంటే నన్ను ఎలా బయటకు లాక్కుంటాను నేనే అని ఒక బ్రెయిన్ అనేది మనపైన మనకే క్రియేట్ చేస్తుంది. ఆ క్యూరియాసిటీ నుంచి వచ్చేదే డోపమైన్ అనమాట. ఈ భయం ప్లస్ క్యూరియాసిటీ అది ఒక ఎడిక్షన్లా ఉంటుంది బ్రెయిన్కి. ఇంకా డోపమైన్ మన బ్రెయిన్లో రిలీజ్ అయినప్పుడు మీకు అందరికీ తెలిసిందే, అదొక థ్రిల్ లాగా ఉంటుంది. ఇంకా మిస్టరీస్ అంటారా, మీలో ఎంతమంది వన్ నేను ఒక్కడనే సినిమా చూసి ఉంటారు? ఆ వన్ నేను ఒక్కడనే సినిమా చూసినప్పుడు ఏది నిజం ఏది కల్పితం అని తెలుసుకుంటానికి చాలామంది ట్రై చేశారు. మహేష్ బాబు కన్నా ముందు మీరు ఆ సిచ్యువేషన్లో ఉంటే అది నిజమా కాదా అని ఆలోచించి స్టోరీని ముందే ప్రిడిక్ట్ చేయడానికి మీలో ఎంతమంది ట్రై చేశారు? ఈ మూమెంట్లో కూడా మనకి బ్రెయిన్లో పజిల్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ పజిల్ సాల్వింగ్ మన బ్రెయిన్కి ఒక థ్రిల్ ఇస్తుంది, డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. అందుకే మనం ఎప్పుడు హారర్ మూవీస్ అయినా, మిస్టరీ మూవీస్ అయినా, క్రైమ్ మూవీస్ అయినా చాలా ఎంజాయ్ చేస్తూ చూస్తాము. కానీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే అదే రియాలిటీలోకి వస్తే ఆ డోపమైన్ ఏదైతే ఉందో అది మనల్ని తప్పించుకుంటానికి హెల్ప్ చేస్తుందంట. సినిమా కాబట్టి మనల్ని సేఫ్ అని మన బ్రెయిన్ మెసేజ్ ఇస్తుంది, కానీ ఒరిజినల్ సిచ్యువేషన్ వచ్చేసరికి మనల్ని ఫస్ట్ అక్కడి నుంచి పరిగెత్తరా సాంబా అని మెసేజ్ ఇచ్చేది కూడా బ్రెయినే అంట. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? ఏన్షియంట్ టైంలో వారికి వెళ్ళక ముందే అందరికీ నిజమైన కత్తులతో బాణాలతో ట్రైనప్ చేపిస్తారు. ఎందుకు అంటే మన బ్రెయిన్లో ఆ డోపమైన్ రిలీజ్ అయినప్పుడు ఆ వస్తువు లేదంటే ఆ సిచ్యువేషన్ పైన భయం పోయి మనం ఎదురెళ్ళటానికి ఆ డోపమైన్ హెల్ప్ అవుతుందంట. ఏన్షియంట్ టైంలో యుద్ధం చేసిన ప్రతి ఒక్క వీరుడు దీన్ని క్రాస్ చేసి రావాల్సిందే. అది ఈరోజు సినిమాలలో యూజ్ చేస్తున్న టెక్నిక్. అందుకే జంప్ సీన్ వచ్చినప్పుడల్లా బాబోయ్ పడిపోతాం రా అని మనం కూడా అనుకుంటాము, కానీ నెక్స్ట్ సెకండే నవ్వుకుంటాము, అది సేఫ్ అని తెలుస్తుంది కాబట్టి. Because brain safe అని సిగ్నల్స్ మనకి పంపిస్తుంది, ఆ రిలీఫ్ మూమెంట్ మనకి ఇస్తుంది. అదే రిలీఫ్ మనం డోపమైన్ రిలీజ్ అయినప్పుడు అవుతుందన్నమాట. చాలామంది సిగరెట్స్ తాగినప్పుడు కూడా ఆ డోపమైన్ వల్లే వాళ్ళు స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతారు. అదే మనము సినిమాలు చూస్తున్నప్పుడు కూడా అవుతుంది. సిగరెట్ తాగినప్పుడు మనకి ఎలాగంటే రిలీఫ్ వస్తుందో, Horror films చూస్తున్నప్పుడు కూడా మన హ్యూమన్ బ్రెయిన్ అంతే రిలీఫ్ ఇస్తుందంట. సింపుల్గా చెప్పాలంటే భయం మనకి పెయిన్ కాదు, భయం మనకి ఎదురు వెళ్ళటానికి ధైర్యం ఇస్తుంది. అండ్ అదే భయం సేఫ్ జోన్లో ఉన్నప్పుడు ఆ ఎంజాయ్మెంట్ కూడా ఇస్తుంది, ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తుంది. అండ్ ఇదే భయం మనకి ఒక లెర్నర్గా ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ కూడా ప్యాకేజ్ లెక్కన ఇస్తుంది. సో సో నెక్స్ట్ టైం మీరు ఏమైనా హారర్ సినిమా చూస్తున్నప్పుడు లేదంటే క్రైమ్ సినిమాలు చూస్తున్నప్పుడు మీరు ఆ హారర్నెస్ని లేదంటే మీ బ్రెయిన్ క్రియేట్ చేసే భయాన్ని ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. అలా అని చెప్పి అడవిలో ఇరుకుపోయి నేను డోపమైన్ రిలీజ్ అయింది నేను వచ్చి కూర్చుంటాను అంటే నాకు సంబంధం లేదు, మీకు సంబంధం లేదు, అసలు మీరు ఉండరు కూడా. కాబట్టి సాంబా పరిగెట్రా.